దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన క్వైట్ టైం అనగా క్యూటీ కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాన్ని మనం ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగం యిర్మీయా గ్రంథము 51వ అధ్యాయము 11వ వచనం నుండి 19వ వచనం వరకు. ప్రియులారా, సమయానుకూలంగా నేను మీ నిమిత్తమై 15వ వచనం నుండి 19 వరకు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి భాగాన్ని చదివి ధ్యానం చేయవలసిందిగా మరొక మారు మీకు మనవి చేస్తున్నాను. ముందుగా వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. నా జీవము తోడని సైన్యములకు అధిపతి యెహోవా ప్రమాణము చేయుచున్నాడు. ఆయన తన బలము చేత భూమిని సృష్టించెను, తన జ్ఞానము చేత ప్రపంచమును స్థాపించెను, తన ప్రజ్ఞ చేత ఆకాశమును విశాలపరిచెను. ఆయన ఆజ్ఞ ఇయ్యగా జలరాశులు ఆకాశమండలములో పుట్టును, భూమి అంత భాగములో నుండి ఆయన ఆవిరి ఎక్క చేయును. వర్షం కలుగునట్లుగా ఆయన మెరుపులు పుట్టించును, తన ధనాగారములో నుండి గాలిని రప్పించును. తెలివిలేక ప్రతి మనుషుడు పశుప్రాయుడు, పోతపోయి ప్రతివాడు తాను చేసిన విగ్రహమును బట్టి అవమానముందును. అతడు పోతపోసినది మాయారూపము, దానిలో ప్రాణమేమియో లేదు. అవి ఆశను చెడగొట్టు మాయా కార్యములు, విమర్శకాలమున అవి నశించిపోవును. యాకోబునకు స్వాస్థ్యమగువాడు వాటి వంటి వాడు కాడు, ఆయన సమస్తమును నిర్మించినటువంటి వాడు. ఇశ్రాయేలు ఆయనకు స్వాస్థ్యముగాను ఉన్న గోత్రము. సైన్యములకు అధిపత్యగు యెహోవా అని ఆయనకు పేరు. చదవబడిన లేఖన భాగమును దేవుడు మన ధ్యాన సమయం కొరకు దీవించి ఆస్వాదించును గాక. ప్రియులారా, నేటి ధ్యాన భాగం చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేయబడినటువంటి ప్రధాన అంశము, దేవుడు ఇతరుల వంటి వాడు కాడు. దేవుడు మనం అనుకునేటువంటి ఇతరుల వంటి వాడు కాడు. God is like no other అనేటువంటి మాట ప్రియులారా. కనుక అనేక మంది దేవుడు అంటే ఇలా అలా అనుకునే విధంగా ఆయన కాదు. ఆయన ఏమిటో ప్రియులారా ఈరోజు లేఖన భాగంలో నుండి మనం ధ్యానం చేయబోతున్నాం. కనుక నేటి పాఠ్యభాగం అంతా మనం చదివి దీని ప్రత్యేకమైనటువంటి అంశం తీసుకున్న తర్వాత ప్రియులారా, దీని యొక్క సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, ఇప్పుడు బబులోను నాశనం చేయడానికి దేవుడు మాదీయ పారసీకుల తన తీర్పు యొక్క కొత్త సాధనంగా ఉపయోగించబోతున్నాడు.
యెరూషలేము ఆలయాన్ని నాశనం చేసినందుకు బబులోను తీవ్రంగా వెల చెల్లించవలసి వచ్చింది. బబులోను యొక్క తప్పుడు అలాగే నిర్జీవ విగ్రహాలు సృష్టి అంతటికి జీవం పోసినటువంటి మరియు ఇప్పటికి విశ్వాసాన్ని పరిపాలిస్తున్నటువంటి దేవునికి మధ్య ఒక ఘర్షణ ప్రారంభించిన అవుతున్నటువంటి ప్రియులారా. కానీ కొంతకాలము ఆయన సాధనంగా ఉపయోగించుకున్నటువంటి బబులోను ఇప్పుడు నాశనం చేయబడుతుంది. మరియు ఆయన శాశ్వతమైనటువంటి ప్రణాళిక ప్రకారము దేవుని ప్రత్యేక ప్రజలైన ఇశ్రాయేలును పునరుద్ధరిస్తారని చెప్పి ఆయన వాగ్దానం ఇచ్చాడు ప్రియులారా. కనుక మనం అనుకునేటువంటి దేవుడు ఆయన కాదు. కనుక దేవుడు ఇతరుల వంటి వాడు కాడు అనేటువంటి మాట, God is like no other అనేటువంటి మాట ఈ పాఠంలో మనం వింటున్నాం ప్రియులారా. కనుక ఇక్కడ దేవుడు ఎవరో జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఈ పాఠ్య భాగంలో 15 నుండి 19 వచ్చిన మనం చదివినటువంటి వచనాలలో దేవుడు విశ్వాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయి ఉన్నాడు. ఇశ్రాయేలు తన స్వాధీనం చేసుకున్న సైన్యం అధిపత్యగు ప్రభు అయిన యెహోవా అని ఆయనకు పేరుగా ఈ వాక్యమును గమనిస్తున్నాం ప్రియులారా. కాబట్టి దేవుడు తన శక్తి మరియు జ్ఞానముతో విశ్వాన్ని సృష్టించి ప్రస్తుత ప్రపంచాన్ని ఆయన పరిపాలిస్తున్నటువంటి రాజు. అలాగే జీవితానికి ప్రభు అయిన దేవుణ్ణి తమ భాగం చేసుకున్నటువంటి వారు నిజముగా ఆశీర్వదించబడతారు, శాశ్వత జీవితాన్ని ఆనందిస్తారు, ఆస్వాదిస్తారు ప్రియులారా. కనుక నేటి పాఠ్యభాగంలో నుండి ఆయన ఎవరో మనకు జ్ఞాపకం చేయబడుతుంది ప్రియులారా. కానీ ఈ రోజున దేవుని గురించి మానవుల మనసులో మెదిలే ఆలోచనలు విపరీతంగా విడ్డూరంగా మనం కనబడుతున్నాయి ప్రియులారా. కనుక దేవుడు తన గురించి మనిషి సరిగా అర్థం చేసుకోలేకపోతున్నారని తానెవరో తానే మనకు ప్రత్యక్షపరచుకున్నట్లుగా లేఖనాల్లో మనం గమనిస్తున్నాం ప్రియులారా. కనుక మానవుడు అనుకున్నటువంటి దేవుడు కాదు, కానీ దేవుడు ఏమై ఉన్నాడో తన వాక్యం ద్వారా మనకు బయలుపరుస్తుండగా ప్రియులారా, ఆ దేవుణ్ణి మన హృదయానికి తీసుకుందాం. రక్షణ పొందిన బిడ్డలమై, పాప క్షమాపణ పొందినటువంటి వారమై పరలోక రాజ్యం కొరకే సిద్ధపడదాం ప్రియులారా. కనుక ఈ రోజున దేవుడు మనకు నేర్పే పాఠాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే 13, 14 వచనాలను ఆధారంగా బబులోను యొక్క అనేక సంపదలు వాటి నాశనాన్ని నివారించలేకపోయాయి. ఒకే సమయంలో సంపద మరియు దేవుని సేవించడానికి మార్గం లేదు ప్రియులారా. కనుక ఏదో ఒకటి మనం ఎంచుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక సంపద యొక్క శక్తితో నడిచేటువంటి వ్యవస్థ న్యాయము మరియు ప్రేమతో స్థాపించబడిన దేవుని రాజ్యముతో సహజీవనము చేయడము సాధ్యం కాదు ప్రియులారా. కనుక ఈరోజు పాఠ్యభాగం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతుండగా ఈ ధ్యాన భాగంలో పాలు పొందిన ప్రియ సహోదరి సహోదరుడా, నిజంగా సంపదను తమ దేవునిగా సేవించేటువంటి వారి సంపదతో పాటు సంపద నాశనం అవుతుంది, సంపాదన కొరకు ఆరాటపడ్డ వారు కూడా నాశనం అయిపోయే ప్రమాదం ఉందని బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక వారి సంపదపై ఆధారపడే వారికి వారి సంపద అంతా కూడా ఆవిరైపోతుంది, అంతమైపోతుంది. అలాగే చివరికి వారు కూడా అంతమైపోతారు ప్రియులారా. కనుక ఆయన నీవు నేను అనుకునేటువంటి దేవుడు కాదు, లేక మనం అనుకునేటువంటి దేవతల దేవుళ్ళ వంటి వాడు కాదు. ఆయన నిజమైనటువంటి దేవుడు, ఆయన నిత్య జీవితాన్ని ఇచ్చేటువంటి ప్రభు అయిన సంగతి ఈరోజు పాఠ్యభాగం ద్వారా మనకు జ్ఞాపకం చేయబడుతుంది ప్రియులారా. కనుక దేవుడు మనం అనుకునేటువంటి ఇతరుల వంటి వాడు కాదు. అందుకే వాక్యంలో చాలాసార్లు రాయబడినటువంటి మాట, నేను నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడని కరాఖండిగా ఆ ప్రభు చెప్పినటువంటి మాటలు లేఖనాలు చాలా స్పష్టంగా మనకు కనబడుతున్నాయి ప్రియులారా. కనుక ఆ దేవాతి దేవునికి మనలను సమర్పించుకొనుట ఒక ఉత్తమమైనటువంటి పని ప్రియులారా. కనుక ఆ రోజున బబులోను వారు తమకున్నటువంటి ఆస్తిపాస్తుల మీద ఆసక్తి కలిగి ఉన్నారు, ఆశ పెట్టుకున్నారు తప్ప దేవునిపై ఆధారపడలేకపోయారు. కనుక వారి ఆస్తి పోగొట్టుకున్నారు, చివరికి వారు కూడా నాశనమైనట్టుగా ఈ పాఠ్య భాగంలో గమనిస్తున్నాం ప్రియులారా. కనుక దేవుడు లేని సంపద ఒక విధంగా వృధాతిశయం ప్రియులారా. కనుక దేవుణ్ణి కలిగి ఉండి పేదవారైనా పర్వాలేదేమో. కనుక ఈరోజు వాక్య భాగం మనతో మాట్లాడుతుండగా రండి ఒక ప్రార్థన మన జీవితం కొరకు ప్రభు సన్నిధానంలో మనం ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన ప్రభువా, మీరు సృష్టికర్త అయినటువంటి దేవుడవు మరియు సృష్టి యొక్క ప్రదాతవై ఉన్నావు. నేను మీ చేతులలో వినయంగా నివసించగలుగుతుందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నేను ఈ పాఠ్య భాగంలో పాలుపొందుతున్న ప్రియ సహోదరి సహోదరులందరి కొరకై మీకు స్తోత్రము తండ్రి. నిజముగానే ఒక్కడవే దేవుడుగా నీ వాక్యం మనకు జ్ఞాపకం చేస్తున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తూ, నిన్ను మేము మా సొంత జ్ఞానంతో అర్థం చేసుకోలేమని మిమ్మల్ని మీరే మాకు ప్రత్యక్షపరచుకున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తూ క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు తానెవరో ఏమై ఉన్నాడో తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండగా మనము అనుకునేటువంటి ఇతర దేవతల దేవుళ్ళ వంటి వాడు కాదు ఆయన. ఆయన ఒక్కడే నిజమైన దేవుడు, అలాగే నిత్య జీవితం ఇచ్చేటువంటి దేవుడు అయి ఉన్నాడు. కనుక దేవునితో మనము దేన్నే పోల్చలేము, దేవునికి సాటి లేదు, దేవునికి పోటీ లేదు ప్రియులారా. కనుక ఆయనతో ఎవరిని మనము ఏకము చేయగలము, ఎవరిని మనం పోల్చగలం? ఆయన ఒక్కడే నిజమైన దేవుడు కనుక ప్రియులారా, ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని ఈ పాఠ్య భాగం ద్వారా మనం గమనిస్తూ ఉండగా రండి, ఆ ప్రభు సన్నిధికి మనల్ని మనం అప్పగించుకుందాం. ప్రభు కోరేటువంటి విశ్వాస సంబంధమైన జీవితము జీవించగలిగే కృప దేవుడు మనకు ప్రసాదించాలని ఆశపడదాం. ముగింపులో మరొకసారి, అవును, ఆయన ఇతరుల వంటి దేవుడు కాదు, ఆయన ఒక్కడే నిజమైన దేవుడు, నిత్య జీవితం ఇచ్చేటువంటి దేవుడై ఉన్నాడు. ఆ దేవుని మీరు నమ్ముకున్నారా? అయితే ధన్యులు, ధన్యురాలు. ఇంకా నమ్మలేకపోయారా? ఈ దినమే నమ్మి ధన్యులు కావాలని ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. దైవ కృప మనందరికీ తోడై ఉండి మన నిత్య రాజ్యం కొరకై నిలబెట్టి నడిపించి వాడుకొనును గాక. Thank you. God bless you all.